నమస్తే మిత్రులారా, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణకు సంబంధించి అప్డేట్స్ చూద్దాం. జనం వద్దకే ఆఫీసర్లు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు గ్రామ సభలు, ఆరు గ్యారంటీలకు అప్లికేషన్ల స్వీకరణ సీఎం రేవంత్ అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా చూడండి వీడియో కూడా పూర్తి వరకు. సో ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వడం ద్వారా ఇటువంటి మరిన్ని అప్డేట్స్తో పాటుగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ కూడా మీకు అందించడం అయితే జరుగుతుంది. సో కాబట్టి చూడండి, ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అయితే అప్డేట్ ఇస్తా ఉన్నా. సో ఈ నెల ఇరవై ఆరు కల్లా ఊర్లకు దరఖాస్తు ఫారాలు వాటిని ప్రజలు నింపి గ్రామ సభల్లో ఇవ్వాలని చెప్పేసి ఇచ్చారు మనకు. సో దీనికి సంబంధించి అండ్ వంద కుటుంబాలకు ఒక కౌంటర్ అంటూ కూడా మనకి ఇచ్చారు. గ్రామ సభలకు చాటింపు వేసి దరఖాస్తులు స్వీకరణ, ఓకేనా. అప్లికేషన్కు ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు జత చేయాలంటూ వీటికి సంబంధించి ఇచ్చారు. ఆధార్ కార్డు ప్లస్ తెల్ల రేషన్ కార్డు అట. సో అసెంబ్లీ నియోజకవర్గానికో స్పెషల్ ఆఫీసర్, మహిళల కోసం ప్రత్యేక కౌంటర్లను కూడా ఇచ్చారు మనకు. గ్రామాల్లోని దరఖాస్తులు డేటా పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీకి చేరవైతా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు గ్రామాల్లో. ఇక పట్టణాలకు సంబంధించి పట్టణాల్లోని డేటా జిహెచ్ఎంసీ మున్సిపల్ కమిషనర్లకు వద్దకని కూడా మనకి ఇచ్చారు ఇక్కడ. అయితే ఇక్కడ జిల్లా ఇన్ఛార్జీలుగా మంత్రులను కూడా ఇచ్చారు. ఉమ్మడి జిల్లాల వారీగా బాధ్యతలు అధికారికంగా జీవో జారీ చేసిన సిఎస్ అంటూ మనకి ఇచ్చారు. అంటే ఈ విధంగా మన ఆరు గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్ల స్వీకరణ గురించి ఇక్కడ ఇచ్చారు మనకు. జనం సమస్యల పరిష్కారానికి మనం ఉన్నామని గుర్తుంచుకోండి అంటూ కూడా ఇచ్చారు. ఇక్కడ కొంత చదివే ప్రయత్నం చేస్తా, మిగతా మొత్తం చూడండి. ఇక్కడ ఆరు గ్యారంటీలకు అర్హులైన అర్హులను ఎంపిక చేసేందుకు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తులు తీసుకున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. రాష్ట్రంలోని ప్రతి ఊరిలో గ్రామసభ నిర్వహించి గ్రామసభ అన్నారు ఇక్కడ చూడండి. అధికారులు అప్లికేషన్లు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు, తీసుకుంటారని. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన దిశగా ప్రజాపాలన కూడా ఇచ్చారు చూడండి, ఓకేనా. ప్రజాపాలన పేరు ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు సెలవు రోజులు పోను ఎనిమిది పని దినాల్లో ప్రజాపాలన పేరుతో గ్రామ సభలు జరుగుతాయి. దీనికి సంపూర్ణమైన సహకారం కలెక్టర్లు, పోలీస్ అధికారుల నుంచి ఉండాలి అని ఆయన అన్నారని చెప్పేసి కూడా ఇచ్చారు మనకు. ప్రజలకు ముందస్తుగా అప్లికేషన్ అప్లికేషన్ను అందుబాటులో ఉంచాలని, వాటిని నింపి గ్రామ సభలకు తీసుకువచ్చేలా చూడాలని అధికారులు ఆదేశించారని చెప్పేసి కూడా మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మొత్తంగా మ్యాటర్ ఉంది, ఇక్కడైతే చూడండి. సో అప్లికేషన్ నింపి అందజేయాలి. ఇక్కడ ఫుల్ లెంత్గా మ్యాటర్ కూడా ఉన్నది. సో ఇక్కడ వంద కుటుంబాలకు ఒక కౌంటర్ అంటూ కూడా మనకి ఇచ్చారు. చాటింపేసి దరఖాస్తుల స్వీకరణ, గ్రామ సభల నిర్వహణ తీరు ఇదని చెప్పేసి కూడా ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. అది ఇక్కడ అర్హులైన వాళ్లకు సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలను అమలు చేయడమే లక్ష్యంగా గ్రామ సభలను నిర్వహించనున్నారని చెప్పేసి కూడా మనకి ఇచ్చారు. ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్లస్ ఇక్కడ సంక్షేమ పథకాలకు సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు ఈ సభలు నిర్వహించి అప్లికేషన్లు తీసుకొనున్నారు. గ్రామ పంచాయతీ దగ్గర పట్టణ ప్రాంతాల్లో ఇక్కడ ప్రతి మున్సిపల్ వార్డులో, ఓకేనా, ఈ ప్రజాపాలన గ్రామ సభలు ఏర్పాటు చేస్తారు. ఆరు గ్యారంటీల్లోని మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి గృహజ్యోతి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళ పథకం, చేయూత పథకానికి అప్లికేషన్లు తీసుకుంటారు. ఆధార్ కార్డుతో పాటు తెల్ల రేషన్ కార్డును అప్లికేషన్కు జత చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఏమంటున్నారు అంటే తెల్ల రేషన్ కార్డు, అదేవిధంగా ఇక్కడ ఆధార్ కార్డుకు సంబంధించి ఇక్కడ జత చేయాలన్నట. ఓకేనా? మండల స్థాయిలో అవసరమైనవన్నీ అధికా అధికార బృందాలను ఏర్పాటు చేస్తారు. ప్రతి బృందం రోజుకు రెండు గ్రామాల్లో సభలు నిర్వహిస్తుందని చెప్పేసి అంటే ఈ విధంగా మొత్తం ఇచ్చారు. ఈ సభలకు సర్పంచ్, కార్పొరేటర్, వార్డు మెంబర్లు, ఇతర ప్రజాప్రతినిధులు ఆహ్వానిస్తారని చెప్పేసి కూడా మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఫుల్గా మ్యాటర్ ఉంది ఇక్కడ చూడొచ్చు అనమాట. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇక్కడ జిల్లాల ఇన్ఛార్జీలుగా మంత్రులు, ఉమ్మడి జిల్లాల వారిగా బాధ్యతలు, జీవో జారీ అంటూ కూడా మనకి ఇక్కడ వీటికి సంబంధించి కూడా ఇచ్చారు మనకు. సో మంత్రుల చేతుల మీదుగా పథకాలు అమలు అంటూ కూడా ఇచ్చారు. సో ఓవరాల్గా ఇది వీడియో మిత్రులారా, ఈ అప్డేట్స్కి సంబంధించి మొత్తానికి ఈ అప్లికేషన్లకు సంబంధించి మరి వీటి గురించి అయితే ఇక్కడ స్వీకరించనున్నట్టుగా ఇక్కడ తెలపడం జరిగింది. ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే ప్రజలకు మేలు జరిగేటువంటి పనులు ఏమైనా చేయాలి, అప్పుడు బాగుంటుంది. సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫాలో అవుతుందండి Nagaraju TV.